ఏయ్ ఏంటిది టైం ఏంటి కాలేజ్ కి వెళ్ళవా ఐ లవ్ యు ఐ లవ్ యు ఈ క్యాప్షన్ వావ్ సూపర్బ్ పెయింటింగ్ ఓహో ఈ పెయింటింగ్ కి నువ్వు పెట్టిన క్యాప్షన్ ఏంటి మీనింగ్ రెండు బ్లూస్ ఉన్నాయి చూడు లవ్ చేసిన అమ్మాయి తన లవర్ తో ప్రియా ఐ లవ్ యు ఐ లవ్ యు అని చెప్పినట్టుంది కదా నౌ మధ్యలో ఇంకా ఒకటి ఉంది ఇట్స్ అ లవ్ ట్రయాంగిల్ ఓకే అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు ప్రేమిస్తున్నాడు ఆ అమ్మాయిల అబ్బాయిని చూసి ఐ లవ్ యు ఐ లవ్ యు అని విడివిడిగా చెప్తున్నట్టుంది లింగం వేసిన పెయింటింగ్ అవును నీకెలా దొరికింది అతనే ఇచ్చాడు అతనే ఇచ్చాడా కావాలంటే నేను నిన్న అతనికి పరిచయం చేస్తాను నువ్వు ఓ పెయింటింగ్ తీసుకో పరిచయం నువ్వు అవన్నీ ఎప్పుడూ అయిపోయాయి నీకు అతను ముందే తెలుసా నువ్వు పెయింటింగ్ ని పట్టేశావు నేను పెయింటర్ ని పట్టేశాను ఏ ఏంటి నువ్వు అనేది అవును లింగం వేసిన పెయింటింగ్ నీది ఆ పెయింటరే నా వాడు వాట్ యు మీన్ ఐ లవ్ లింగం నువ్వు కావాలంటే లింగాన్ని లవ్ చేయొచ్చు కానీ లింగం నన్నే లవ్ చేస్తున్నాడు నాతోనే ఐ లవ్ యూ అని చెప్పాడు ఏమిటి నువ్వు మాట్లాడేది లింగం నన్నే లవ్ చేస్తున్నాడు నాతోనే ఐ లవ్ యూ అన్నాడు అయ్యో మోసపోయామే ఆ లింగం ఒకే దెబ్బకి రెండు పిట్టల్ని ట్రై చేస్తున్నట్టున్నాడు పద అటు ఇటు తేల్చేద్దాం పద చెప్తే నేను పెయింటర్ నా నువ్వే పెయింటర్ అజంతా పెయింటింగ్ అయ్యమన్నా

నేను చూస్తున్నది కళ లేక నిజమా పెయింట్ నేను చాలా ఆశ్చర్యంగా ఉంది కదా తెల్లారుజామునే నీ గురించి కలగన్నాను తెల్లారుజామును కలిస్తే పరిస్థితుంది అంటారు కానీ ఇంత తొందరగా పరిస్థితుంది అనుకోలేదు నువ్వు మామూలు సుందరవి కాదు స్వప్న సుందరవి ఏంటి ఏంటి చూస్తున్నావు ఇంత పెద్ద పెయింటర్ హాఫ్ నెక్కర్ వేసుకుని అల్మార పెయింటింగ్ చేస్తున్నాడు ఏమిటనా దీంట్లో తప్పే ఉంది పెయింటింగ్ పెయింటింగ్ అవుతుంది అల్మారా బాగుపడుతుంది ఒకే దెబ్బకు రెండు పిట్టలు ఏది మళ్ళీ చెప్పండి ఒకే దెబ్బకి రెండు పిట్టలు ఏది మళ్ళీ చెప్పండి నువ్వు అడిగితే వేసాలని చెప్తాను ఒకే దెబ్బకి రెండు పిట్టలు ఒకే దెబ్బకి రెండు ఓ సారీ మొట్టమొదటిసారి సార్ ఇంటికొచ్చావు ఏమన్నా తీసుకుంటావా వద్దు దండి వదిలే నువ్వే చెప్పు నేనే చెప్తాను నా కాలేజ్ కి టైం అయింది సాయంత్రం ఆరు గంటలకి డ్రైవింగ్ లో మీట్ అవుదాం మర్చిపోగా నొప్పిందా మెరుపు తీగ నడిచిపోతుంది ఒకే దెబ్బకి రెండు పిట్లని అదే నాకు చెప్పాడు ముక్కు మీద ఏంటి తెల్లగా అవల్ మర్చిపోయాను మొహానికి కంద్రు పసుపుస్తారు ఈనక్క ఈ బనటాయిటో తీయచడం నాకు ఆరియ్ గ్రేమ్ సబత్ మర్చిపోదు ఓకే గంటలకు అపాయింట్మెంట్ ఉండలే ఏడెనికి సిగ్గు పడుతానా చూసి కంగాయ పడుతున్నావా ఇప్పుడే నీ గురించి అనుకున్నాను నీకు నువ్వు అర్థమైంది నువ్వు చెప్పేలాగా నాకు నోరు ఎల్లు పూడిపోతే అవును ఇంత పెద్ద పెయింటర్వి

ఇక్కడీ తెల్లారి రామయ్య అంతా విని రాముడి సీతని అడిగినట్టుంది వీడా మనల్ని మోసం చేసి

నువ్వు ఎలా ఉంది అయ్యో ఇది తెలిసిందా ఇలాగే పెయింటింగ్ అమ్మా ఇలాగా నీది బొమ్మేసే తెలివి నాదే అమ్మేసే తెలివి ఇప్పుడు కానీ అర్థమైందా మీరు అనుకున్నట్టుగా మే కాదు అన్ని పిల్లల కోసం చేసాం ఇప్పుడు చెప్పండి ఇప్పటికైనా మీకు మా మీద ఏంటా రెండు సార్లు అన్నా ఇద్దరు కదరా చెప్పండి మీకు కావాల్సింది కాదు అయ్యో మరి ఏం కావాలి పెళ్లి మా దగ్గర ఉంది కదా పెళ్లి అయిన తర్వాత పెద్ద అనాథాశ్రమం కట్టించి ఇంకా చాలా మంది పిల్లలు మనం కూడా పెళ్లి చేసుకొని చాలా మంది అనాథ పిల్లలకి అందాం

మురళి నువ్వు ఇలాగా అధిక ప్రసన్న చేశామంటే నేను గట్టిగా పట్టుకున్నా